నమస్తే, welcome to our channel. Posani కృష్ణమురళిని CID పోలీసులు ఒక రోజు పాటు కస్టడీకి తీసుకున్నారు. మరి ఈ కస్టడీలో posani krishna murali ఎటువంటి ఆన్సర్స్ చెప్పారు? మరి ఆన్సర్స్ చెప్పారా లేదంటే దాటవేసే ధోరణితో ప్రవర్తించారా? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga madam. Madam నమస్తే. మేడం, దాదాపు 5 గంటల పాటు సాగింది posani krishna murali విచారణ. మరి దాదాపు 32 ప్రశ్నలు అడిగినట్లు కూడా తెలుస్తుంది. మరి ఏం చెప్పారు ఆయన? ముఖ్యంగా చూసుకున్నట్లయితే సాక్షి పత్రిక పేరు చెప్పినట్లుగా తెలుస్తుంది. ఏంటి మేడం అసలు ఏమేం చెప్పారు, ఏమేం ఆన్సర్స్ చెప్పకుండా తప్పించుకునే ప్రయత్నం చేశారు?
అంటే 32 ప్రశ్నలు, 5 గంటలు, సగం చెప్పి సగం చెప్పకుండా సగం మింగేసి ఇన్ని జరిగాయి. అంటే posani krishna murali సాక్షిని ఇరికించాడు. సాక్షిని అంటే ఎవరిని ఇరికించినట్టు? భారతీరెడ్డిని ఇరికించాడు. ఫస్ట్లో ఎవరిని ఇరికించాడు? సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి. సో ఇక్కడ లెక్క సరిపోయింది కదా. ఎందుకని రామకృష్ణారెడ్డి గారు భారతీరెడ్డి గారు ఒకే ఊరు, రిలేషన్ ఉంది. సో మెయిన్ వాళ్ళని ఇరికించేస్తే ఇక జగన్మోహన్ రెడ్డి ఆటోమేటిక్గా ఇరుక్కుంటాడు. ఫస్టే తప్పు చేశాడు ఎవరు? posani krishna murali. అంటే పోసాని కృష్ణమురళికి అర్థం కాలే, అరెస్ట్ చేసేసరికి అయోమయంలో పడిపోయాడు. పడిపోయి మన నిజం చెప్పేస్తే వీళ్ళు వదిలేస్తారనుకున్నాడు. ఇప్పుడు రెంటికి చెడ్డ రేవడయ్యాడు. ఎలా? ఇప్పుడు చెప్పటం వల్ల జగన్ కోపం వచ్చింది, చెప్పటం వల్ల నువ్వు సగం చెప్పావు సగం చెప్పలేదని వీళ్ళు ఇంకా ముందు ఫర్దర్గా వెళ్తున్నారు. ఈలోగా కేసు మీద కేసు, కేసు మీద కేసు, కేసు మీద కేసు ఫైల్ అవుతుంది. సో ఇప్పుడు బస్సు యాత్ర కాస్త పోసానికి స్టేషన్ యాత్ర కింద మారింది. పోలీస్ స్టేషన్ యాత్ర అనే ఒక సినిమా రేపొద్దున ఫ్యూచర్లో పోసాని డైరెక్షన్లో వచ్చే అవకాశం ఉంది. లేదు పోసాని యాక్ట్ చేస్తే వర్మ లాంటి వాళ్ళు తీయచ్చు. వ్యూహం సినిమా తీశాడు కదా ఆయన. సో వ్యూహం, ఎవరి వ్యూహం ఇప్పుడు? పోలీస్ వ్యూహం అని ఒక సినిమా తీయచ్చు, క్లిక్ అవుతుంది. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు కదా. సో ఏం చేశాడు తెలివి తక్కువగా ఎవరు? posani krishna murali. ఫస్ట్ రోజే సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి నాకు స్క్రిప్ట్ ఇచ్చారు అని చెప్పేశాడు. అదే అక్కడితో ఏమైపోయింది? ఎక్కడ లింక్ కట్ అయింది మీకు? ఎవరితో కట్ అయింది? జగన్మోహన్ రెడ్డితో కట్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు వాళ్ళ ఆవిడికి, ఎవరు? పోసాని గారి భార్యకి, నేను చూసుకుంటానమ్మా, నేను ఉన్నాను, నేను అండగా ఉంటాను అన్నాడు. అన్నాక ఈయన ఇట్లా చెప్పాడు. చెప్పగానే ఈయన లేకుండా అయిపోయాడు. ఆ తర్వాత ఏం జరిగింది? 1 by 1 1 by 1 తిప్పుతూ ఉంటే అరిచాడు, కేకలేశాడు, చచ్చిపోతాను బెదిరించాడు. అంటే అన్ని రకాల సీన్స్ ప్లే చేసేసాడు. ఇవన్నీ కూడా ఏం చేసినా నాకు బెయిలు రాదు అనేది అర్థమైంది. అక్కడ డబ్బులు వస్తాయి ఇంత యాక్ట్ చేసినందుకు, ఇక్కడ ఇంత యాక్ట్ చేసినందుకు బెయిల్ కూడా రాదని అర్థమయ్యి నిన్నను చాలా తగ్గాడు మనిషి. మీరు గమనించండి, కామ్గా బొర్రంచుకుని వెళ్ళిపోతూ ఉంటే ఎవరో ఇద్దరు షేక్ హ్యాండ్ ఇచ్చారు. తర్వాత నిన్న జరిగిన ఒక విచిత్రమైన విషయం ఏంటంటే, సిగ్గుపడాల్సిన విషయం, సిఐడి పోలీసులు ఈయనతోటి సెల్ఫీలు దిగడానికి ముందుకు వచ్చారు. అంటే ఆత్రపడ్డారు, తప్పు కదా. అదొకటి. 32 ప్రశ్నల్లో కొన్నింటికి సమాధానం చెప్పాడు. ఏం చెప్పాడు? నీకు ప్రెస్ మీట్ ఎవరు పెట్టించారు, ప్రెస్ మీట్కి నీకు ఎవరు మొత్తం అంతా స్క్రిప్ట్ ఇస్తారు, ప్రెస్ మీట్కి వీడియోలు ఫోటోలు ఎవరిస్తారు అంటే, ప్రెస్ మీట్ నాకు సాక్షి వాళ్ళు రెడీ చేసి చెప్తారు, వీడియోసు స్క్రిప్టు మొత్తం ఫోటోలన్నీ వాళ్లే ఇస్తారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు దండం పెడుతున్న ఫోటో మోదీకి ఉంది కదా, మార్ఫింగ్ ఫోటో, ఇది చూపించి ఇది ఎవరిచ్చారు అని అడిగారు. ఇది సాక్షి వాళ్ళే ఇచ్చారండి, నాకు తెలియదు. మరి నువ్వు క్రాస్ చెక్ చేసుకోవా? నేను చేసుకోలేదండి, నేను స్క్రిప్ట్ వాళ్ళు ఇచ్చింది చెప్పేశాను. నా కుటుంబాన్ని అన్నారు కాబట్టి నేను వాళ్ళని తిట్టాను. సరే, నీ కుటుంబాన్ని తిడితే వీడియోలు ఉండాలిగా, కుటుంబాన్ని తిడితే వీడియోలు ఉండాలిగా అంటే అలా చెప్పమని చెప్పారు. నువ్వు కుటుంబాన్ని తిట్టారు కాబట్టి నేను తిట్టానని చెప్పు, మా పేరు బయట పెట్టకు అన్నారు వాళ్ళు. కానీ నా కుటుంబాన్ని తిట్టారని ఒక పదం చెప్పి వీడియోలు మాత్రం సాక్షి నుంచి వచ్చాయి. అంటే ఇవాళ సాక్షికి నోటీసులు వెళ్ళాయి. అంటే ముందు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఏం ఆలోచించాలంటే, అసలు ఇలాంటి పనులు చేయడం తప్పు, చేసినా కూడా పకడ్బందీగా చేయాలి. రెండూ చేతకాలేదు వాళ్ళకి. అంటే ఇక్కడ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవ రెడ్డి ఫెయిల్ అయ్యారు, సాక్షి కూడా ఫెయిల్ అయింది. ఇప్పుడు సాక్షి ఫెయిల్ అయినందుకు ఏమవుతుంది, గత ఎడిటర్ మీద పెట్టాలి ఈ కేసు. ఇప్పుడు ప్రెసెంట్ ఎడిటర్ కాదు, గత ఎడిటర్ ఎవరైతే ఉన్నారో సాక్షికి, లేదు సాక్షి ఛానల్కి, అప్పుడు ఇప్పుడు ఒకళ్ళే ఉన్నారు, ఎడిటర్ మారారు కాబట్టి పాత ఎడిటర్ మీద కేసు పెట్టాలి. ఛానల్లో ఏ ఎడిటర్ ఉంటే ఆయన మీదే పెట్టచ్చు. ప్లస్ ఇంకా అసలు ఎవరెవరు ఇచ్చారు ఇవి, సాక్షి నుంచి ఎవరు ఇచ్చారు ఇవి, అవి కూడా గమనించాలి. ఇలాగే స్క్రిప్ట్ ఎవరు రాసి ఇచ్చారు అంటే, మరి నీకు గతంలో రామకృష్ణారెడ్డి గారును భార్గవరెడ్డి ఇచ్చారని చెప్పావు కదా, అంటే అది వేరే వాటికి ఇచ్చారు వాళ్ళు, ప్రెస్ మీట్స్ మాత్రం వీళ్ళే అరేంజ్ చేసి వీళ్ళే ఇచ్చారు అని చెప్పాడు. కొన్నింటికి దాటవేశాడు, ఆన్సర్ ఇవ్వలేదు. కొన్నింటికి మౌనంగా ఉన్నాడో ఏదో చేశాడు. ఏం చేసినా ఏదైనా కూడా యాత్ర అయితే సజావుగా సాగుతోందండి. కానీ posani krishna murali మాత్రం ఇప్పుడు ఏమైందంటే, ఈ జైల్లో ఉండడం వల్ల ఆవేశ కావేశాలు తగ్గి కొంచెం మౌనమునిలాగా అయ్యే అవకాశం కనిపిస్తుంది మనకి. దీనివల్ల మరి బయటకు వచ్చాక ఆయన సినిమాలు చేసుకుంటారా, లేదు ఈ తత్వాన్నంతా పుస్తకం రూపంలో తీసుకొస్తాడా మనకు తెలియదు. ఏది ఏమైనా అసలు కృష్ణమురళి లాంటి వాళ్ళు వీళ్ళ వలలో పడ్డం తప్పు. నువ్వు చక్కగా సినిమాలు చేసుకుని, చక్కగా డైలాగ్స్ రాసుకుని, చక్కగా యాక్ట్ చేసుకుని, చక్కగా డైరెక్షన్ చేసుకుని ఒక రాజాలాగా బతికావు కదా. ఆ రాజా కాస్త ఇవాళ ఒక దీనంగా అయిపోయి మనకే బాధగా అనిపిస్తుంది. వెలుగు వెలిగి నీకేం దౌర్భాగ్యమా, నీకేం కర్మమా ఇదని. సో ఏదైనా కర్మని మాత్రం ఎవడు తప్పించుకోలేడు. ఆ జగన్మోహన్ రెడ్డి ఏం మాయ చేశాడో 30 ఏళ్ళని వీళ్ళందరూ ఆ మాయలో పడిపోయి వీళ్ళ జీవితాలకు తెచ్చుకున్నారు. సో దీని
అంటే వీళ్ళందరూ కూడా ఎటు చూసినా వైసీపీ 30 ఏళ్ళ అధికారంలో ఉంటుంది, సో మేము ఏం మాట్లాడినా ఏం కాదు అనుకునే ఇటువంటి ప్రెస్ మీట్లు కానివ్వండి, వ్యాఖ్యలు కానివ్వండి చేశారంటారు.
ఖచ్చితంగా డౌటే లేదు. నెక్స్ట్ మళ్ళా వైసీపీనే వస్తుంది అనుకున్నారు కదా. ఇప్పుడు తప్పు చేశారు, వాళ్ళు ఊహించలేదు, ప్రజల నాడి పట్టుకోవడంలో విఫలమయ్యారు. వీళ్ళు చేసినవన్నీ స్కాములు, దందాలు, అవినీతి ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. ఇవి ప్రజలు పట్టించుకోరు అనుకున్నారు, పథకాలు ఇచ్చేసాం కదా వాళ్ళు పడి ఉంటారు అనుకున్నారు. కానీ వీళ్ళు మనుషులు, ఆలోచన ఉన్న మనుషులు, మేధ ఉన్న మనుషులు కాబట్టి వాళ్ళు ఆలోచించి ఏంటిది, ఇప్పుడు మీరు పథకాలు ఇవ్వకపోయినా ఎవడు అడగడండి, కానీ మీరు సక్రమంగా పాలించాలి కదా, ప్రజలు నిలదీస్తారు. అందుకే వాళ్ళు ఓటు ద్వారా వాళ్ళు నిలదీశారు. నీ నోటు మాకు అక్కర్లేదు, మాకు మా ఓటుని మేము సక్రమంగా వేస్తామనుకున్నారు, వేశారు. ఇది అంటే posani krishna murali చేసిన తప్పిదం ఎక్కడ ఉండొచ్చు అంటే, ఆ మైహోం భుజాలో నాలుగు వాల్స్ మధ్య ఉండిపోయి వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళటం, ఆ ప్రెస్ మీట్ పెట్టుకోవడం, ఇంటికి వెళ్ళిపోవడం, ఇంకా వేరే పని లేదు కదా. ఇండస్ట్రీలో ఎవరితో టచ్లో లేడేమో ఆయన, మనకు తెలియదు. అంటే నిన్ను నువ్వు ఒక గదిలో బంధించుకున్నట్టు చేసేసుకున్నాక నీ ఆలోచన విస్తరించలేదు, నీ ఆలోచన పరిధి పెరగలేదు, నువ్వు మానసిక వికలాంగుడిలాగా తయారయ్యావు. శారీరక వికలాంగుడు పక్కన పెట్టండి, మానసిక వికలాంగత్వం చాలా కష్టం కదా. అది దానివల్ల ఎంత నష్టం అది. మానసిక వైకల్యం మనిషికి ఉండొద్దు. ఇప్పుడు ఆ రుగ్మత బారిన పడ్డాడు ఈయన. సో ఇప్పుడు ఎంత కూర్చుని ఆలోచించుకున్నా ఏం చేసినా జరిగిన కాలాన్ని తెచ్చుకోలేడు, జరిగిపోయిందాన్ని వెనక్కి తీసుకోలేడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వాళ్ళ భార్యకి అంత హామీ ఇచ్చినా కూడా ఫస్ట్ రోజే రామకృష్ణారెడ్డి పేరు చెప్పడంతో, సజ్జల భార్గవరెడ్డి పేరు చెప్పడంతో అక్కడ తలుపులు మూసుకుపోయాయి. ఇవాళ సాక్షి పేరు చెప్పాడు, భారతీరెడ్డిని ఇరికించేసరికి మొత్తం వైసీపీ ద్వారాలు క్లోజ్. కాబట్టి ఇంకా ఆయన మరి ఫ్యూచర్ ఏంటో ఆ దేవుడికే తెలియాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.